ఎదుటివారికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి అని ఆత్రేయ పాఠం ఉంది. ఇప్పుడు ఈనాడు వ్యవహారం అలాగే ఉంది. ఈనాడు పత్రిక రాష్ట్ర ప్రజల మన్ననలు పొందింది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద ఎత్తున పోరాడి ఈనాడు పత్రిక రాసేవన్నీ నిజాలు, ఒక ప్రజాస్వామ్య పక్షంగా నిలబడి ప్రతిపక్షం కంటే గొప్ప పోరాటం చేస్తుందని పేరు తెచ్చుకున్నాడు. అలాంటి రామోజీరావు ఈరోజు చేస్తున్న అక్రమం ఉంటే ఆశ్చర్యం వేస్తుంది. ఈనాడు పటమటలంకలో తన ఒక స్థలాన్ని లీజుకు తీసుకుంది, తొంభై రెండు సెంట్లు ముసునూరి అప్పారావు అనే అతని దగ్గర ముప్పై మూడు సంవత్సరాల లీజుకి. అదే అతని బంధువైన వెంకటేశ్వరరావు అనే దగ్గర కూడా ఒకటి పాయింట్ నలభై ఏడు సెంట్ల భూమిని కూడా లీజుకు తీసుకున్నారు. ఆ నెలకి ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అద్దె. ముప్పై మూడు సంవత్సరాల గడువు రెండు వేల ఎనిమిదిలోనే ముగిసిపోయింది. నా స్థలం నాకు ఈ బాబు అని చెప్పి ఆ స్థల యజమాని వెళ్తే నాకు మరో ముప్పై మూడు సంవత్సరాలు లీజుకి ఇమ్మని అడిగాడు. లేదు లేదు మా స్థలం మాకు కావాలన్నారు వాడు. కాదు అని చెప్పేసి ఈయన కోర్టులో కేసు వేశాడు. కోర్టులో కేసు వేసి వాళ్ళు మూడు ముప్పై మూడు సంవత్సరాలు నాకు లీజుకి ఇప్పించమని చెప్పేసి కోర్టులను కోర్టును ఆదేశించమని అడుగుతున్నాడు. వాళ్ళకి ఆశ ఆశ్చర్యం వేసింది, స్థల యజమాని లీజుకి ఇప్పించమని మేము ఎలా డిమాండ్ చేయగలం? ఆ స్థలం వాళ్ళది, అవకాశం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు, ఇష్టం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు, కనుక ఇది చెల్లదని చెప్పి కోర్టు కొట్టేసింది. మళ్ళీ అంటే ఇదంతా తాత్సారం చేయడానికి రామోజీరావు చేసిన పని. తిరిగి మళ్ళీ దాన్ని పైకోర్టుకి అప్పీల్ చేశాడు. అయినప్పుడు కూడా పైకోర్టు కొట్టివేసింది. ఆ స్థల యజమాని అతను అతను లీజుకి ఏమని ఒత్తిడి చేయాల్సిన అవసరం కానీ, అతని హక్కు కానీ, మాకు కానీ, నీకు కానీ లేవు అని చెప్పి కోర్టు తేల్చి చెప్పేసింది. అయినప్పటికీ కూడా రామోజీరావు ఆ స్థలం ఖాళీ చేసి అప్పారావుకు అప్పగించలేదు. ఇప్పుడు కోర్టు ఆదేశాలు కూడా బేఖాతరు చేసింది. దాంతో కోర్టు ఆగ్రహించింది. కోర్టు ఇప్పుడు ఐదు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు నువ్వు అతనికి ఆరు శాతం వడ్డీతో చెల్లించు అంటూ రూరల్ మండలంలో గూడవల్లిలో ఉన్న ఈనాడు ఆస్తులను కూడా అటాచ్ చేసింది. ఇంత దాకా ఒక స్థల యజమాని వేధించాల్సిన అవసరం వేల కోట్ల రూపాయల ఆస్తులుండి ప్రజలకి నీతి న్యాయాలు బోధిస్తున్న రామోజీరావుకి ఏముంది? ఇది తప్పు కదా, ఒక సామాన్యుడిని అంతగా వేధించడం. బహుశా ఇది ఏ జగన్మోహన్ రెడ్డో ఇంకోరో ఇంకోరో చేసి ఉంటే నువ్వు పెద్ద మెయిన్ హెడ్డింగ్లు పెట్టి రాసేవాడివే. అలాంటి వాడివి నీకు సంబంధించిన విషయాలు ఎలా ఎందుకు బిహేవ్ చేశావు?